శతాబ్దాల చరిత్ర ఉన్న చారిత్రక నగరం, దశాబ్దాల కిందటే నగరపాలిక హోదా పొందిన ముఖ్య నగరం, రాజకీయ మేరు నగధీరుల కేంద్రస్థానం. ఈ మధ్యనే రాజధాని హోదా దక్కించుకున్న ప్రస్థానం. కానీ ఇవేం గుంటూరు గీత మార్చలేకపోతున్నాయి. రాజధాని హోదా దక్కించుకున్న నగరం రాత మాత్రం మార్చలేకపోతున్నాయి. అసమగ్ర ప్రణాళికతో అసౌకర్యాల నటుమ నెట్టుకొస్తోంది. రాజధాని పరిధిలో ప్రధాన నగరంగా ఉండి కనీస సౌకర్యాలకు నోచుకోకుండా ఉంది గుంటూరు. తక్షణం రాత మార్చాలని విజ్ఞప్తి చేస్తోంది.
ఇప్పుడు రాజధాని నగరం సుందరంగా ఉండాలి. నేను ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా రోడ్డు సరిగా లేకుండా, కాలువలు సరిగా లేకుండా, ఎక్కడ చూసినా పొల్యూషన్ ఉంటే అది అందంగా రాదు, అది మంచి కూడా కాదు. అందరూ సహకరిస్తే ఒక మంచి ఆధునికమైన నగరాన్ని మనం నిర్మాణం చేసుకుంటాం. ఇక్కడ బ్రహ్మాండంగా ఉండి పక్కనే విజయవాడకు వస్తే మళ్ళీ ఒక స్లమ్ మార్గ తయారైతే, ఇటు గుంటూరు పోతే ఇంకొక స్లమ్ తయారైతే ఈ యొక్క క్యాపిటల్ సిటీకి శోభ రాదు. I'm very clear on that.
ఆయన ఆ మాటలు ఎందుకన్నారో ఓసారి ప్రస్తుత గుంటూరుని చూస్తే అర్థమవుతుంది. ఊరంతా గోతులు ఉండడం వల్ల ఒకప్పుడు గుంటూరుని గుంతలూరు అని పిలిచేవారంట. ఇప్పుడు గుంటూరుని చూస్తే అప్పటికీ ఇప్పటికీ పరిస్థితిలో పెద్ద మార్పు లేదనిపిస్తోంది. ఎంతో చరిత్ర, ప్రభావం ఉన్నప్పటికీ నగర రూపు మాత్రం మారలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి నవ్యాంధ్రలో రాజకీయంగా, వ్యవసాయకంగా, వ్యాపారపరంగా గుంటూరుది ప్రత్యేక స్థానం. 150 ఏళ్ల క్రితమే మున్సిపాలిటీ అయిన చరిత్ర. 1994లోనే మున్సిపల్ కార్పొరేషన్ హోదా లభించింది. అనేక కార్పొరేట్ విద్యా సంస్థలకు పుట్టినిల్లైన గుంటూరు వ్యవసాయాధారిత పరిశ్రమలకు కేంద్రస్థానం. రవాణా పరంగా రైల్వే డివిజనల్ కేంద్రం. దాదాపు 8.5 లక్షల జనాభా ఉంది. ఎన్ని ఘనతలున్నా నగర వాతావరణానికి అనుగుణంగా మౌలిక వసతుల కల్పన మాత్రం ఇప్పటికీ కలగానే ఉంది. ఏ పట్టణ ఆవాసానికైనా కీలకం రహదారులు. కానీ అధ్వాన్నం అన్న పదానికే అసలు అర్థంలా గుంటూరు రోడ్లు తయారయ్యాయి. గజానికో గొయ్యి నగరవాసుల సహనానికి పరీక్ష పెడుతుంటుంది. వర్షం కురిసిందంటే బురదమయంగా మారే రోడ్పై ప్రయాణం తీవ్ర అసౌకర్యంగా మారుతుంది. నగరానికే కీలకమైన ప్రాంతాలుగా చెప్పుకునే చోట్లే పరిస్థితి అధ్వాన్నం. మిగిలిన రోడ్ల పరిస్థితి మారాల్సిన అవసరం ఎంతో కనిపిస్తుంది. నగరం మొత్తం మీద బస్టాండ్ నుంచి కలెక్టరేట్ వెళ్లే దారి, అమరావతి రోడ్డులో కొంత భాగం, ఇన్నర్ రింగ్ రోడ్డు మినహా ఎక్కడా 4 వరుసల రోడ్లే లేవు. రాజకీయ జోక్యంతో ఎన్నో ఏళ్లుగా రహదారుల విస్తరణ నిలిచిపోయింది.
నగరంలో అరండల్పేటకు వచ్చే దారిలో రైల్వే లైను వంతెనపై వాహనాలు ఒకదానికొకటి రాసుకుంటూ వెళ్లినట్లే ఉంటుంది. గుంటూరు తూర్పు, పశ్చిమ నియోజకవర్గాల్ని కలిపే ప్రధానమైన వంతెన ఇది. చాలా ఏళ్ల క్రితం అప్పటి నగర అవసరాలకు అనుగుణంగా ఇరుకు వంతెన నిర్మించారు. వాహనాలు ఎన్నో రెట్లు పెరిగిన ప్రస్తుత తరుణంలోనూ ఇంతవరకు ఇక్కడ కొత్త వంతెన నిర్మాణం జరగలేదు. కృష్ణా పుష్కరాల సందర్భంగా ఈ మధ్య కొంతమేర రోడ్ల విస్తరణ చేపట్టారు. కానీ అది అరకొరే అయింది. నల్లచెరువు ప్రాంత దారైతే మురికి కూపంలా తయారైంది. నెలలుగా ఇక్కడ కాలనీవాసులు మురుగునీటితో సావాసం చేస్తున్నారు. అరండల్పేట్, అమరావతి, కోరిటిపాడు రోడ్ల విస్తరణ ఇప్పటికీ జరుగుతోంది. విస్తరణ విషయం పక్కన పెడితే ఇప్పటికే ఉన్న రోడ్లు మొత్తం గోతులమయమైపోయాయి. నగరపాలక సంస్థ కనీసం ఆ గోతులు కూడా పూడ్చలేకపోతోంది. పుష్కరాల పేరుతో 100 కోట్ల రూపాయల పైగా వ్యయంతో పనులు చేపట్టారు. కానీ నగర వాస్తవ అవసరాలను అందుకోవడంలో ఇంకా వెనుకబాటే. వరద నీటి అంచనాలకు తగ్గట్లుగా పెద్ద డ్రైన్లు నిర్మించాల్సి ఉంది. కానీ ప్రధాన రోడ్లలోనూ వీధుల్లో నిర్మించినట్లుగా చిన్న చిన్న కాల్వలు కడుతున్నారు. రాజధాని ప్రాంతంలో ఉన్న నగరాలని గుంటూరు, విజయవాడల్లో భూగర్భ మురుగు కాలువల కోసం కేంద్రం 1000 కోట్ల రూపాయలు కేటాయించింది. కానీ ఇంకా ఆ పనులు మొదలు పెట్టలేదు.
ఏ ప్రధాన రహదారిని చూసినా కూడా చాలా దారుణమైన పరిస్థితి నెలకొని ఉంది.
రోడ్డు ఇది గుంటూరు సిటీ మొత్తం కలిపి 7 కిలోమీటర్లు లేదండి. కానీ చూడండి ఎట్లా ఉందో రోడ్డు, ఎట్లా ఉందో రోడ్డు పరిస్థితి చూడండి. ఎన్నాళ్ళ నుంచో ఈ రోడ్లో ఇబ్బంది పడుతున్నాం.
ఇప్పుడు 100 సంవత్సరాల ముందు చేయాల్సిన పని ఇప్పుడు చేస్తున్నారు.
ఉద్దండులైన రాజకీయ నేతలెందరో ప్రాతినిధ్యం వహించిన నగరంలో ఇప్పటికీ అన్నీ పాత ఛాయలే. నగరాభివృద్ధికి సమగ్రమైన ప్రణాళిక కూడా కరువైంది. ప్రధానమైన మౌలిక వసతులైన రోడ్లు, పారిశుధ్యం, తాగునీటి సరఫరాలో వెనుకబడి ఉంది. గుంటూరు కన్నా ఎంతో చిన్న నగరమైన తిరుపతి మున్సిపాలిటీగా ఉన్నప్పుడే భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ ఉంది. దశాబ్దాల కిందటే కార్పొరేషన్ అయిన గుంటూరులో నేటికి 90% ప్రాంతానికి భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ లేదు. ఖరీదైన ప్రాంతాలుగా చెప్పుకునే లక్ష్మీపురం, బృందావన్ గార్డెన్స్ వంటి చోట్ల కనీసం మురుగు కాలువలు కూడా సక్రమంగా లేవు.
ఇవాళ కూడా మనకి సరైన వాటర్ సప్లై లేదు స్కీము. ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం, ఎంతో డబ్బులు ఖర్చు పెట్టాం, కానీ ఇది పర్ఫెక్షన్ కానీ రాలేదు. అట్లనే ఒక కార్పొరేషన్కి చాలా ప్రధానమైన అంశం ఏంటంటే శానిటేషన్లో ultimate is called underground drainage system. అటువంటిది గుంటూరుకి దౌర్భాగ్యం ఏంటంటే మనకి అసలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ లేదు.
శివారు కాలనీల్లో చాలా భాగం సిమెంటు రోడ్ల నిర్మాణం లేదు. నగరం చుట్టుప్రక్కల ఉన్న 7 గ్రామాల్ని కార్పొరేషన్లో కలిపారు. ఇప్పటికీ పట్టణ మౌలిక వసతుల కల్పన మాత్రం చేయలేదు. కార్పొరేట్ స్థాయిలో పన్నులు మాత్రం వసూలు చేస్తున్నారు. గతుకుల రోడ్లు, కంపుకొడుతున్న కాల్వలతో గుంటూరు వాసులు వినోదం గురించి మరచిపోయి చాలా కాలమైంది. ఎప్పుడైనా సేదతీరదామని పార్కులకు వెళ్లినా కొద్దిసేపు కూడా అక్కడ ఉండే పరిస్థితి లేదు. తలమానికమైన పార్కు ఒక్కటీ లేదు. ఊరిలోనే ఆహ్లాదకరంగా ఉండే చెరువులు 4-5 ఉన్నాయి. వీటినన్నా పర్యాటకంగా, ఉద్యానవనాలుగా ఇన్నాళ్లు మార్చలేకపోయారు. క్రీడా సౌకర్యాలు అంతంత మాత్రమే.
మరి రాయలసీమ ప్రాంతం వాళ్ళు, ఈస్ట్ వెస్ట్ ప్రాంతం వాళ్ళు అందరూ కూడా గుంటూరు విపరీతంగా అభివృద్ధి చెందుతుంది, విజయవాడతో పాటు సమానంగా అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నారు. కానీ గుంటూరు నగరం మాత్రం మరి అభివృద్ధి చెందటం లేదు.
ముందు ఇప్పుడు వాటర్ పైపుల కోసం తవ్వుతున్నారు, లేకపోతే ఇంకో కేబుల్ వాళ్ళు తవ్వుతున్నారు. మళ్ళీ ఇంత మట్టికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి తవ్వలేదు. ఇవన్నీ ఇన్స్టాల్మెంట్లో గవర్నమెంట్ కూడా చాలా ఖర్చు అయ్యే విధంగా ఉంటున్నాయి.
ఈ మధ్యనే ఓ 10 కోట్లు వ్యయంతో నగరంలోని 3 చెరువుగట్లు ఉద్యానవనాలుగా తీర్చిదిద్దే పనికి టెండర్లు పిలిచారు. అవి ఎప్పటికి పూర్తవుతాయో ఎవ్వరూ చెప్పలేరు. ఎందుకంటే నగర ప్రజలు సామాజిక కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి సాంస్కృతిక సభల కోసం ఉద్దేశించిన ఆడిటోరియంనే జీఎంసీ 16 ఏళ్లుగా పూర్తి చేయలేకపోయింది. దాతలు 35 లక్షలు సమకూర్చినా మిగిలిన మొత్తం సర్దుబాటు చేసుకోవడం, పని పూర్తి చేయడంలోనే మీనమేషాలు లెక్కిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ గుంటూరు వాసులకు ప్రైవేటు కళ్యాణ మండపాలే దిక్కు. రాజధాని ప్రాంతమున్న జిల్లాకు ముఖ్య కేంద్రమైన గుంటూరులో సిటీ బస్సులను చూస్తే ఆశ్చర్యపోవలసిందే. పాత ఇనుప సామాన్లు వాళ్లు కొనడానికి సంశయించే డొక్కు మినీ బస్సులు రోడ్లపై తిరుగుతుంటాయి. ప్రైవేటు మినీ బస్సులదే హవా. పార్టులు ఊడిపోతున్నా అవే రోడ్లపై తిరుగుతూనే ఉంటాయి. నైపుణ్యం లేని డ్రైవర్లు ప్రమాదకరమైన బస్సులతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. రాజధానిగా ప్రకటించిన తర్వాతైనా ఆర్టీసీ సిటీ బస్సులను తిప్పడం లేదు. అమరావతి, నర్సారావుపేట వంటి ప్రాంతాలకు వెళ్లే బస్సులు ఇటుగా వెళ్లాల్సిందే తప్ప ప్రత్యేకంగా కాలనీలకు ఆర్టీసీ బస్సులు తిప్పడం లేదు. అందుకు చెబుతున్న కారణం ఇరుకు రోడ్లపై బస్సులు తిప్పలేమని. ఈ మధ్యనే గుంటూరులో మినీ బస్సుల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అవి ఏ మేరకు ఫలిస్తాయో చూడాలి. ఒక అభివృద్ధి చెందిన నగరంగా గుంటూరును అభివృద్ధి చేయడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి, వనరులు ఉన్నాయి. లేనిదల్లా రాజకీయ సంకల్పమే. సమగ్ర దృష్టితో అభివృద్ధిపై ఎవరూ దృష్టి సారించలేదు. ఐటీసీ వంటి భారీ పరిశ్రమలు, ఎన్నో ప్రైవేటు మిల్లులున్న నగరంలో వారందరి సహకారంతో నగర అభివృద్ధికి ప్రణాళికలు వేసేందుకు ఆస్కారముంది. ఆ దిశగా దృష్టి సారించలేదు. తాత్కాలిక సర్దుబాట్లు తప్పితే నగరానికి బృహత్ ప్రణాళిక రూపొందించి అభివృద్ధి చేయాలన్న ఆలోచనను అమలు చేయలేకపోయారు. సమర్థ అధికారులు వచ్చినా రాజకీయ ఒత్తిళ్లతో ఎక్కువ కాలం ఉండనివ్వరనే విమర్శ ఉంది.
నగరాభివృద్ధిలో ప్రజాభాగస్వామ్యమూ లేదు. 6 ఏళ్లుగా నగరపాలక సంస్థకు ఎన్నికలు లేకపోవడం వల్ల ప్రజా సమస్యలు, ప్రజాభిప్రాయం ప్రతిబింబించడం లేదు. ప్రజా భాగస్వామ్యం బాగుండటం వల్లే కాకినాడ నగరం స్మార్ట్ సిటీల జాబితాలో చోటు దక్కించుకోగలిగింది. విజయవాడ, గుంటూరులలో అదే లోపించింది. ఇన్నాళ్లుగా ఎలాగో నిర్లక్ష్యం ఆవహించింది. రాజధాని ప్రకటన తర్వాత నగర అభివృద్ధిపై ఈ ప్రాంతవాసుల్లో ఆశలు మొలకెత్తుతున్నాయి. ఇప్పటికైనా మౌలిక వసతుల కల్పన మెరుగవుతుందేమో అన్న ఆశ వారిలో వ్యక్తమవుతోంది. వారి ఆకాంక్షలను నిజం చేయాల్సిన బాధ్యత రాజకీయ, అధికార వర్గాలపైన ఉంది.
నవ్యాంధ్ర రాజధాని అమరావతిని ప్రపంచ స్థాయి ప్రమాణాలతో నిర్మించాలని ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. అయితే రాజధాని ప్రాంతంలోని నగరాల్లో మాత్రం ఆ స్థాయి మౌలిక సదుపాయాలు లేవు. మరీ ప్రధానంగా గుంటూరు పరిస్థితి మరింత అధ్వాన్నంగా ఉంది. దశాబ్దాల తరబడి నిర్లక్ష్యం, నగర నిర్మాణంపై ముందు చూపులేనితనం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికీ కూడా గుంటూరు అభివృద్ధి కార్యక్రమాల్లో స్పష్టమైన ప్రణాళిక కరువడింది. ప్రభుత్వం పూనుకొని ప్రత్యేక సమగ్రమైన ప్రణాళిక రూపొందించకపోతే అమరావతి స్థాయి ప్రమాణాలు అందుకోవడం కష్టం. గుంటూరు నుంచి కెమెరామెన్ కేశవ్తో నాగేశ్వరరావు, ETV news.